కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి రాష్ట్ర ప్రజలకు ప్రతిరోజు పండుగేనని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం దీనబంధుపురంలో మంత్రి అచ్చెన్నాయుడుతో కలిసి నూతన సంవత్సర వేడుకల్లో రామ్మోహన్ పాల్గొన్నారు. ఎన్నికలు ముగిసిన నాటి నుంచి కొత్తగా స్వాతంత్ర్యం వచ్చినట్లు ప్రజలు ఆనందంగా ఉన్నారని రామ్మోహన్ అన్నారు. జిల్లా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి చక్కని సహకారం ఉందన్న ఆయన జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు.
ప్రభుత్వం వచ్చిన నుంచి సంక్రాంతి వరకు కాదు, ప్రతి రోజు ప్రతి నెల కూడా పండగలాగే మారింది. కానీ నిత్యం కూడా అందరూ కూడా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రిజల్ట్లు చూస్తే అందరూ కూడా సంతోషంగా బయటకు వచ్చారు. ఏదో అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళిపోతే భారతదేశంలో ఏ రకంగా పండగ జరుపుకున్నారో ఈ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా ఆ రకంగా పండగ జరుపుకున్నారు. ఎందుకనంటే స్వాతంత్రం లేకుండా చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది. నరేంద్ర మోదీ గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా నమ్మకం ఆయనకి. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ సమస్య తీసుకెళ్లినా సరే కేంద్రం నుంచి నేను కూడా మీటింగుల్లో ఉంటున్నాను. ఇద్దరు కూడా ఒక అన్నదమ్ముల్లాగా ఒకరు రాష్ట్రాన్ని నడిపించాలని, మరొకరు దేశాన్ని ముందుకు నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు మంచి ఆలోచనలతో వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తున్నారు.